Hello everyone, welcome to my channel MounikaRajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇదంతా చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, మనమైతే శిల్పారామంకి వచ్చేసామన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే శిల్పకళా వేదికలో ఒక శారీస్ ఎక్స్పో ఉండే, నవరాత్రి ఇదంతా ఉంది కదా ఫెస్టివల్ సీజన్, దానికోసం ఎక్స్పో ఉండే. అక్కడికి వెళ్దాం అనుకున్నాం. బట్ తీరా అక్కడికి వెళ్తే అది ఓపెన్ లేదో సంథింగ్, ఎందుకో వాచ్మెన్ లేదు మేడం ఇప్పుడు అని చెప్పారు. సరే అని చెప్పేసి shilparamam వచ్చామన్నమాట. ఇక్కడైతే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి. ఇక్కడ ఫస్ట్ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ బ్యాగ్స్ అనమాట. చాలా బాగున్నాయి. కొన్ని కలంకారీ డిజైన్తో అండ్ కాటన్ క్లాత్ వచ్చినట్టు కనిపిస్తున్నాయి. చాలా యూనిక్గా ఉన్నాయి. జనరల్గా మనకి ప్రతి స్ట్రీట్ మార్కెట్లో ఒక కైండ్ ఆఫ్ బ్యాగ్స్ దొరుకుతాయి అండ్ మాల్స్కి వెళ్తే ఇంకో కైండ్ ఆఫ్ బ్యాగ్స్ దొరుకుతాయి కదా. బట్ ఇక్కడ మాత్రం చాలా కలర్ఫుల్గా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది వుడ్ బొమ్మలు ఉంటాయి కదా, కొండపల్లి బొమ్మలు అలాంటివి అవన్నమాట. ఇక్కడ చైనీస్ చక్కర్, చిన్నప్పుడు ఎవరైనా మీలో చైనీస్ చక్కర్ ఆడారా? ఆడుంటే నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేనైతే బాగా ఆడేదాన్ని, మా ఇంట్లో ఇప్పటికీ బోర్డు ఉంది. అండ్ ఇవన్నీ వచ్చేసేసి బొమ్మలు. నా షార్ట్స్ కంటిన్యూస్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మేము రామప్ప వెళ్ళినప్పుడు ఇట్లాంటివి ఆల్రెడీ 1-2 బొమ్మలు కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. అప్పుడు అక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ కూడా అంటే కొంచెం ఒక 100-200 తక్కువ ఉన్నాయి అంతే. బట్ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, చాలా కలెక్షన్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ. అండ్ ఈ వుడ్ పట్టుకొని చూస్తే నాకు చాలా లైట్ వెయిట్ అనిపించింది. అడిగాను ఏంటి అసలు ఇది వుడ్డేనా కాదా ఇంత లైట్ వెయిట్ ఉంది అంటే, ఏదో నేమ్ చెప్పాడు, వుడ్ నేము. ఇదేంటంటే వెట్గా ఉన్నప్పుడు బరువు ఉంటుందంట, ఇలా మొత్తం ప్రిపేర్ చేసేసిన తర్వాత వాళ్ళు ఎండ పెడతారంట, అప్పుడు చాలా లైట్ వెయిట్ అయిపోతుంది. సో మీకు ఇంట్లో ఈజీగా ఉంటుంది అని అనేసి చెప్పారు. ఇక్కడ ఈ ఫ్రేమ్ చూస్తున్నారు కదా, అది దశావతారాలదనమాట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత కొంచెం బ్రేస్ మెటీరియల్తో ఉంటాయి కదా ఇంట్లో, ఈ మధ్య షాప్స్లలో మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఎంటర్ అవ్వగానే విఘ్నేశ్వరుడిది లేకపోతే లక్ష్మీదేవిది ఇలాంటివి పెడుతూ ఉంటారు కదా, అలాంటి మోడల్ అనమాట. సో అంత పెద్దవి కాకుండా మనం ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ నేను చూసేది గుర్రబండి, భలే అనిపించింది. అండ్ ఇక్కడ సరస్వతీదేవి లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి 3000 అంట కాస్ట్ అడిగాను నేను. అండ్ పైన కృష్ణుడు బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి 6500 7000 ఆ రేంజ్లో ఉన్నాయి. వెయిట్ బాగా ఉన్నాయి అండ్ మెటీరియల్ కూడా మంచిగా క్వాలిటీగా అనిపించింది, అందుకని మేబీ అంత కాస్ట్ ఉన్నాయేమో. ఇక్కడ ఒక్కొక్క బొమ్మ చూస్తుంటే నాకు ఎంత బాగా నచ్చాయో. మొత్తం పూజ అదంతా కూడా ఇలా పెట్టుకోవాలి ఇలాంటి బొమ్మలతో అని అనేసి అనిపించింది. యాక్చువల్గా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
వీడియో తీస్తుంటే తీయొద్దు అన్నారు మధ్యలో, అందుకని తీయలేదన్నమాట. అండ్ ఇవన్నీ వచ్చేసేసి లెహంగాస్ అనమాట. కొంచెం మార్వాడి స్టైల్స్, లంబాడి స్టైల్స్ అలా ఉంటాయి కదా, అలాంటి లెహంగాస్. ఇందాకటి వరకేమో బ్రేస్ మెటీరియల్లో ఉన్న బొమ్మలు చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ వచ్చేసి జస్ట్ ఒక చిన్న రేకు లాంటిదే ఈ మెటీరియల్, పెద్దగా డిఫరెంట్ మెటీరియల్ ఏం కాదు, కానీ దాంతో బొమ్మలు మాత్రం ఎంత డిఫరెంట్గా చేశారో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చూస్తుంటే ఇల్లంతా డెకరేట్ చేసుకోవాలనిపించింది అనమాట. ఇక్కడ చూడండి రాముడు, కృష్ణుడు, ఇంకా గుర్రాలు. అండ్ ఇప్పుడు ఇలా ఫ్లవర్స్తో వస్తున్నాయి కదా లీవ్స్ మోడల్లో, బాగా పెట్టుకుంటున్నారు హాల్స్లో ఇలాంటివి అవి. అండ్ వాచెస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక పెద్ద గుర్రంలాగా వచ్చి దాని మధ్యలో హార్స్ వచ్చినట్టు, లేకపోతే సారీ దాని మధ్యలో వాచ్ వచ్చినట్టు, క్లాక్ అలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎవరికన్నా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలి అంటే తప్పకుండా shilparamam వెళ్ళండి. అండ్ ఈ వీడియోలో మనకి శిల్పారామంలో నార్మల్వి కూడా ఉంటాయి. అంటే నార్మల్ టాప్స్, లెగ్గిన్స్, ఇంకా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి. కానీ నేను అవన్నీ చూపించట్లేదు అనమాట, ఎందుకంటే అవన్నీ మనకి రెగ్యులర్గా ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి. బట్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, బయట ఎక్కడా దొరకనివి, వీటి కోసం ఖచ్చితంగా శిల్పారామమే వెళ్ళాలి అనేవి ఉంటాయి కదా, అలాంటివి చూపిస్తున్నా అనమాట. ఇక్కడ ఈ బొమ్మలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. మాకైతే కొన్ని ఫ్రేమ్స్ నచ్చాయి అనమాట, నేను చూపిస్తాను. అండ్ స్టార్టింగ్ చిన్న ఫ్రేమ్స్ అయితేనే అరౌండ్ 500-600 నుంచి స్టార్టింగ్ రేంజ్. ఇంకా సైజ్ పెరిగే కొద్దీ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వెజిటబుల్ కలర్స్తో అండ్ హ్యాండ్మేడ్ చేసినవి కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మేము చూసేది వచ్చేసి 3500. ఇందులో సైజెస్ ఉన్నాయి. దీనికన్నా పెద్దదైతే 4-5 చెప్పారు, దీనికన్నా చిన్నదైతే 2-5 చెప్పారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో చూపించారనమాట. ఎంత బాగున్నాయో. ఒక వైట్ వాల్కి ఇదొక్కటే పెట్టేసి ఇంకా ఏది లేకుండా ఉంటే చాలా హైలైట్ అవుతుంది ఈ ఫ్రేమ్. నాకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. మీ ఇంట్లో ఆల్రెడీ ఇలాంటి ఫ్రేమ్స్ ఉన్నాయా, లేకపోతే మీకు ఇలాంటి ఫ్రేమ్స్ ఇంట్రెస్ట్ ఉందా లేదా షేర్ చేసుకోండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి కొంచెం యూనిక్గా డిఫరెంట్గా అనిపించినవి తీసుకొచ్చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలి అనిపిస్తుంది అనమాట. అండ్ ఇందాక చెప్పాను కదా normal clothing and ear rings, bangles లాంటివి పెద్దగా వీడియో తీయట్లేదు అని చెప్పేసి, ఇవన్నీ అలాంటి స్టాల్సే అనమాట. అందుకే జస్ట్ ఇట్లా బయట నుంచి చూపించేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక స్టాల్ చూసారు కదా, ఇదేంటంటే ముందు చూపిస్తాను వేరే స్టాల్లో క్లియర్గా. క్లాత్ మీద పెయింట్ వేస్తారు, కలంకారీ పెయింట్ ఉంటుంది ఒక డిఫరెంట్ క్లాత్ మీద, దాన్ని మనకి ఫ్రేమ్ కట్టించి ఇస్తారనమాట. సో that అది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అలా ఆ పెయింట్ని ఫ్రేమ్ లోపల చూస్తే. అండ్ ఇక్కడ చెప్పాను కదా అదే అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన ఓపెన్గా పెట్టినవన్నీ క్లాత్ అండ్ కొన్ని ఫ్రేమ్ కట్టించి ఆల్రెడీ ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ చూస్ చేసుకుంటే కూడా అప్పటికప్పుడు మనకి ఫ్రేమ్ కట్టించి ఇచ్చేస్తారనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే ఆల్రెడీ కట్టినవే తీసుకోవాలి అన్నట్టు లేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో మనకి నచ్చినవి ఫ్రేమ్ కట్టించి ఇచ్చేస్తారు. అండ్ ఇకపోతే ఇక్కడ పెయింట్స్ ఉన్నాయి చూసారా, పెయింటింగ్ షాప్కి వచ్చాము. ఎంత బాగున్నాయో బొమ్మలు. రాజేష్కి అయితే ఇందాక బుద్ధుడిది చూపించాం కదా, అది నచ్చింది. అది 15,000 చెప్పారు. అలాంటి మోడల్లో చూపించమంటే ఇక్కడ చూపిస్తున్నారు బుద్ధుడివి, కానీ ఇవి నచ్చలేదన్నమాట. అది హ్యాండ్ పెయింట్, అందుకనే చాలా లుక్ ఉంది చూడడానికి, అందుకనే అది మంచిగా అనిపించి అది అడిగాము. మీకు కొంచెం తక్కువ కాస్ట్లో 2000 1500 ఆ కాస్ట్లో కావాలి అంటే ఇలా ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఇవి చూపిస్తున్నారు. ఆయన చాలా ఫ్రేమ్స్ చూపించాడు, మీరు చూసేయండి. అంటే నేను అన్నీ చూపించినవన్నీ కూడా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కొన్ని అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఇది ఏంటంటే ఆ ఫ్రేమ్ని టచ్ చేస్తే మనకు ఆ ఫీల్ తెలియదు, ఒక నార్మల్ పెయింట్ లాగే ఉంది. బట్ ఇందాక చూపించిన బుద్ధుడిది ఏంటంటే మనకు తెలుస్తుంది ఆ పెయింట్ అదంతా మనం టచ్ చేస్తే చిన్న చిన్నవి ఉంటాయి కదా డీటెయిల్స్ అన్నీ మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. అందుకనే దానికి అంత కాస్ట్. ఇవి కొంచెం నార్మల్ పెయింటింగ్ లాగా ప్రింట్అవుట్స్ లాగా అనిపించాయి, అందుకని ఇవి చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇది చూసారా ఎంత బాగుందో, పెన్సిల్తో వేశారు అయోధ్య టెంపుల్ లాగా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో అదే అనమాట. ఆ పెయింట్స్ తీసుకుందామని అనుకున్నాం, కానీ ఇక్కడ తర్వాత మళ్ళీ ఇంకా వేరే బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది, అంత పెద్ద ఫ్రేమ్ పట్టుకొని ఎక్కడికి వెళ్తామా అనిపించి లైట్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ బ్యాగ్ బాగుంది కదా, నాకు బాగా అనిపించింది. కాకపోతే ఇలాంటివి ఏంటంటే సెలబ్రిటీస్ వాళ్ళు బాగా రెడీ అయ్యి జస్ట్ చేతిలో స్టైల్గా పట్టుకుంటారు కదా, వాళ్ళకి సెట్ అవుతుంది, నాకు సెట్ అవ్వదు. నేను బాగా రెడీ అయితే చేతిలో ఏం పెట్టుకోను, ఒకవేళ బయటకు వెళ్ళాలంటే ఓన్లీ స్లింగ్ బ్యాగ్స్ చూస్ చేసుకుంటా అనమాట, అందుకని తీసుకోలే. అండ్ ఇవి చూసారా వాచెస్ ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో. నాకైతే ఒక వాచ్ ఎంత నచ్చిందో. ఇంకో ఇక్కడ చూస్తున్నాం కదా, లోపల చక్రాలాగా ఉన్నాయి, అవి కూడా తిరుగుతూ ఉన్నాయి. మేము యాక్చువల్గా షాప్ ఓనర్ లేడనమాట, మేబీ బయటకు వెళ్ళి పక్కకి ఎక్కడికన్నా వెళ్ళారేమో. ఈలోపు నేను రాజేష్ అనుకుంటున్నాము వేరే షాప్స్లో అన్ని ఫ్రేమ్స్ అవన్నీ కాస్ట్ అడిగి వచ్చినాక ఇక్కడ ఇది ఏ 10,000 ఉంటుందో అన్నట్టు అడిగాను అనమాట అని అనుకున్నాం. నేను 10,000 అన్నాను, రాజేష్ 12,000 ఉంటుంది అన్నారు. కానీ ఆయన వచ్చి దాని కాస్ట్ 3,000 అని చెప్పారు. అయితే మేము దాన్ని 1,200కి అలా అడిగామన్నమాట, బట్ ఇవ్వరన్నారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక షాప్లో అయితే 1,400కి ఇస్తామన్నారు. కానీ అక్కడ ఏంటంటే ఇంత బాగా ఉన్నట్టు అనిపించింది, అంటే సేమ్ ఆల్మోస్ట్ సేమ్ మోడల్, కొంచెం చిన్న చిన్న డీటెయిల్స్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే లోపల ఫ్రేమ్ ఇందాక మనం చూసింది వుడ్లా ఉంది కదా, వేరే దగ్గరేమో కొంచెం సిల్వర్ లాగా అలా ఉన్నాయి. చూద్దాము ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి లైట్ తీసుకున్నాము. ఇవన్నీ స్టార్టింగ్లో చూపించాను కదా చెక్క బొమ్మలు అని చెప్పేసి, అలాంటివి మీకు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎందుకు చూడమన్నానంటే రెగ్యులర్గా ఎక్కడైనా దొరికే ఐటమ్స్ కాకుండా నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ని మాత్రమే వీడియో తీసాను అనమాట. అందుకనే స్కిప్ చేయకుండా చూడమని చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఈ ఉయ్యాల ఉంది కదా, ఉయ్యాల కాస్ట్ వచ్చేసి వాళ్ళు 1,800 చెప్పారు, 1,600కి ఇస్తామన్నారు.
హుక్కు కూడా వాళ్ళే ఇస్తారంట. మంచిగా అనిపించింది బాల్కనీలో కూర్చోవడానికి, మంచిగా రిలాక్స్ అవ్వచ్చు ఈవినింగ్ టైమ్స్లో. కాకపోతే మాకు హుక్కు అదంతా అరేంజ్మెంట్స్ లేవన్నమాట. ఎప్పుడో తీసుకొచ్చిన మ్యాట్ వేయడానికి మాకు 1 year పట్టింది. సో కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మేము యాక్చువల్గా చెప్పాను కదా ఎక్స్పోకని వచ్చాము, అందుకని ఇక్కడ పెద్దగా shopping ఏం చేయలే. కానీ ఇక్కడికనే స్పెసిఫిక్గా డిసైడ్ అయ్యి వచ్చి లేదు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా shopping చేయాలి, ఎక్కడో కాంప్రమైజ్ అవ్వద్దు అని అనుకుంటే మాత్రం మీకు షాప్ చేయడానికి చాలా అంటే చాలా ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ చాలా యూనిక్ థింగ్స్ దొరుకుతాయి అనమాట. రెగ్యులర్గా బయట ఎక్కడ పడితే అక్కడ దొరికేవో, లేకపోతే ఆన్లైన్లో నార్మల్గా దొరుకుతాయి కదా, అలాంటివి అస్సలు దొరకవు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. నేనైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఇందాక షాప్లో వాచ్ చూసాం కదా, సేమ్ వాచ్ లాంటిది ఇక్కడ కూడా ఉండింది. సో రాజేష్ చూద్దామా ఇక్కడ అడుగుదామా అని అనేసి అని అంటున్నాడు, అందుకనే అడుగుతున్నాం ఇక్కడ. అండ్ నా సజెషన్ ఏంటంటే మీరు 50% వరకు బార్గెన్ చేయొచ్చు. అంటే వాళ్ళు 3000 చెప్పారంటే మీరు మొహమాటం లేకుండా 1500 అడగండి. ఖచ్చితంగా ఒక 1600కో లేకపోతే 1700కో అలా వస్తారు. మీరు వాళ్ళు 3000 చెప్పారు కదా అని చెప్పి ఒక 2000కో 2500కో అడిగితే మీకే లాస్ అవుతుంది అనమాట. అంటే వాళ్ళు అంత ఎక్కువ కాస్ట్ చెప్తారనమాట. అండ్ that ఎందుకో మరి ఈ మధ్య సేల్ లేదంట, అందుకని కొంచెం మనం అడుగుతుంటే కాస్ట్ వాళ్ళు కూడా బార్గెన్ చేయడానికి రెడీగానే ఉన్నారు, తీసుకుంటారేమో అని చెప్పేసి. అండ్ ఇంకా ఈ షాప్లో అయితే వుడ్తో చేసినవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నాకు అన్నీ బాగా నచ్చాయి అనమాట. కిడ్డీ బ్యాంక్ ఉన్నాయి, కొన్ని ట్రేస్ ఉంటాయి కదా, టీ ట్రేస్ అలాంటివి ఉన్నాయి, కీ చైన్ హోల్డర్స్ ఉంటాయి కదా అండ్ అవి ఉన్నాయి, అండ్ ఇయర్ రింగ్స్ పెట్టుకునే బాక్సెస్ ఉంటాయి కదా అవి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ఎవరన్నా మంచిగా వీకెండ్లో వెళ్ళి డే అంతా స్పెండ్ చేసి రావచ్చు. అండ్ మనకి ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఇంకా పెయింట్ వేసి ఇస్తారు అండ్ లైక్ స్కెచెస్ ఇస్తారు. మన స్కెచ్ని ఆన్ the స్పాట్లో అక్కడ కూర్చుంటే అవి ఉంటాయి, నేమ్ బోర్డ్స్ ఉంటాయి చేయించుకోవాలి అని అనుకుంటే, ఇలా చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. అంటే చెప్పాను కదా ఎక్స్పోకి వెళ్ళబోయి శిల్పారామంకి వచ్చాము అని చెప్పి, అరే ఎక్స్పోకి వెళ్ళుంటే బాగుండు అని అనిపించింది లోపలికి వచ్చేంత వరకు. బట్ వన్స్ లోపలికి వెళ్ళినాక నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఎన్ని కొన్నాము అన్నది పక్కన పెడితే, ఆహా ఇలాంటి ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయా బయట, మనం ఇంట్లో ఇంకా ఇంత మంచిగా పెట్టుకోవచ్చా అని అనేసి అని అనిపించింది అనమాట. సో అలా కొంచెం స్టాల్స్ ఉంటాయి. కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇలా ఎక్కడైనా రిలాక్స్ అవ్వడానికి కూర్చోవడానికి పార్క్ లాగా, అండ్ వాటర్ ఉంటుంది, బోట్ ఉంటుంది, బోట్లో వెళ్ళొచ్చు అనమాట. బోట్లో తిప్పుతారు మనల్ని కొద్దిసేపు, అలాంటివి ఉంటాయి. అండ్ నేమ్ బోర్డ్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇవి నేమ్ బోర్డ్స్ ఉంటాయి. చాలా యాక్టివిటీస్ చేయొచ్చు. ఒక్క shilparamam వెళ్తే మనం చాలా రకాల యాక్టివిటీస్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ కొంచెం ముందుకొస్తే ఇవన్నీ సిరామిక్వి అండ్ కొన్ని మట్టివి కూడా ఉన్నాయి. మట్టి పాత్రలు, సిరామిక్వి, కప్స్, దేవుడి బొమ్మలు, ఇలా చాలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. మా అమ్మ అయితే ఇంతకుముందు అంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు వచ్చింది. అప్పుడు 2 to 3 times తీసుకొచ్చాను shilparamam. ఎప్పుడు వచ్చినా కూడా మట్టి పాత్రలు ఏదో ఒకటి కొనుక్కొని వెళ్తుంది అనమాట. ఇష్టము అలా మట్టి పాత్రలలో వండుకొని తినడం మా మమ్మీకి, అందుకనే తీసుకుంటుంది. ఇక్కడ ఎవరు లేరు కదా అని చెప్పేసి నేను ఒక స్టిక్ పట్టుకొని వచ్చేసాను. మీకు వీడియోలో మేబీ స్టిక్ కనిపిస్తుందేమో. అండ్ ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చెప్పాను కదా, మట్టి కప్స్ ఉంటాయని. పొద్దున్నే గ్రీన్ టీ తాగుతామని చెప్పేసి ఆ కప్స్ చూస్తున్నాను తీసుకుందాము అని చెప్పి. అండ్ ఇవన్నీ కూడా బుద్ధుడు బొమ్మలు అండ్ వాల్కి హ్యాంగ్ చేసుకునేవి, ఫ్లవర్ పాట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఈ మధ్య పచ్చడి పెట్టుకోవడానికి జాడీలు ఎవరు వాడట్లే కదా, బట్ స్టిల్ ఇక్కడ జాడీలు కూడా ఉంటాయి పచ్చడి స్టోర్ చేసుకోవడానికి. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఎవరన్నా ఇంట్లో కొంచెం యూనిక్ థింగ్స్ పెట్టుకోవాలి, డిఫరెంట్గా ఇల్లుని డెకరేట్ చేసుకోవాలి, ఇంట్లో ఐటమ్స్ డిఫరెంట్గా ఉంచుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అనమాట. తప్పకుండా వెళ్ళండి, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. ఇంకా ముందుకెళ్తే కొన్ని యానిమల్స్ ఉంటాయి, పార్క్ ఉంటుంది, వాటర్ what not చాలా ఉంటాయి. సో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. హోప్ మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనేసి అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to my channel MounikaRajesh Vlogs. Thank you for watching. Bye bye.